Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, అనుదినం వాక్యం చదవండి. అంతేకాక ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన ఈ వాగ్దానాన్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాల సమయము దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. మరి అందరూ కూడా బైబిల్ గ్రంథంలో దగ్గరుంచుకొని ప్రతిరోజు వాగ్దానం చదువుతూ ఉన్నప్పుడు మరి తీసి చూస్తూ ఉన్నారా? దేవుడు ప్రతిరోజు మనకి ఎటువంటి వాగ్దానం ఇస్తున్నాడో మరి ఆ పై భాగాన్ని క్రింద భాగాన్ని కూడా మీరు తప్పకుండా ధ్యానించండి. ఎందుకు అంటే వింటున్న మాటలే కాక ఇంకా లోతైన ప్రత్యక్షతను సహితము దేవుడు ఈ దినాల్లో మనకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. మనం దేవుని కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు నిశ్చయంగా మన ప్రయాసను, మన ప్రార్థనను, మనం చేయుచు ఉన్న పరిచర్యను ఎప్పుడు కూడా దేవుడు మరి నిర్లక్ష్యంగా విడిచిపెట్టడు, అగమ్యగోచరంగా విడిచిపెట్టడు. కానీ నిశ్చయంగా ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్న ప్రజలకు ఆయన సమాధానం ఇచ్చే దేవుడు, వారి మొరలకు లక్ష్యముంచి గొప్ప సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు. మరి ఈ ఉదయకాల సమయం దేవుడే వాగ్దానం ఇచ్చారో చదివారు కదా. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మనం ప్రతి అవసరతను తీర్చబోతున్నాడు. దేవుని యొక్క ఐశ్వర్యం, ఒక రాజ్యాన్ని పాలించే రాజు తనకున్న ఐశ్వర్యాన్ని బట్టి కొన్ని సందర్భాల్లో దేశంలో ఉన్న ప్రజలందరికీ ఉచితంగా ఏదైనా, అది ఎంతటి విలువైనదైనా ఇవ్వగలిగేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఒక మనుష్యుడు, ఒక రాజు తనకున్న కేపబిలిటీ దేశ ప్రజలందరినీ తృప్తిపరచగలిగినట్లయితే, మరి మన దేవుడు ఆయన సర్వాధికారి, సర్వాంతర్యామి, భూమి ఆకాశములకే ఆయన సృష్టికర్త. అటువంటి దేవుడి యొక్క ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరతను తీర్చబోతున్నాడు. Glory to God, hallelujah. దేవుని బిడ్డలారా, ఒకసారి హల్లెలూయా అని టైప్ చేయండి. దేవుని ఐశ్వర్యములో నీకు సమస్తము తీర్చబడబోతూ ఉంది. నీ కేపబిలిటీ కాదు, నీకున్న సామర్థ్యమును బట్టి కాదు, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున తన కుమారుడైన క్రీస్తు యేసు నందు మహిమలో మన అవసరతలు తీర్చబోతూ ఉన్నాడు. అది భౌతిక సంబంధమైన అవసరత అని కేవలం నేను చెప్పట్లేదు, కానీ మొదటిగా నీ ఆత్మను వర్ధిల్ల చేస్తాడు. నీ స్పిరిట్ ఎంత బ్లెస్డ్గా ప్రభు సహవాసంలో, ప్రభుతో బాండింగ్లో, స్పిరిచువల్ గ్రోత్లో కొనసాగుతావో ఆ తదుపరి భౌతిక విషయాల్లోనూ ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. తన ఐశ్వర్యం ఆత్మ సంబంధంగా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. కాబట్టి మరి దినాల్లో చక్కగా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మరి చేతులుంచి ప్రతిరోజు కూడా ప్రార్థించండి. మరి ముఖ్యంగా మరి మీ వ్యక్తిగత ప్రార్థనలు, మీ వ్యక్తిగత ఉపవాసములో దేవుడిస్తున్న వాగ్దానాలన్నీ కూడా ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేయండి. నిశ్చయంగా దేవుడు తాను చేయుచున్న ప్రతి వాగ్దానాన్ని తన ప్రజలమైన మనకు ఈ దినాల్లో నెరవేర్చబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందామా? ఆత్మీయ జీవితంలో ఆయన మిమ్మల్ని బ్లెస్ చేయబోతున్నాడు. ఇహ సంబంధంగా ఆర్థిక విషయాల్లో, గర్భఫల విషయంలో, కుటుంబంలోని సమస్యల విషయమై, ఆయన నీ పిల్లల చదువుల కొరకు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న నీ కొరకు అన్ని రకాలుగా మేలైన కార్యములు ప్రభు చేయబోతున్నాడు. కాబట్టి దేవుని ఐశ్వర్యం కొరకు వెతకండి. అది ఓన్లీ డబ్బుతో ముడిపడినది కాదు, ఆత్మీయతకు సంబంధమైనది. పరలోక ధనాన్ని దేవునికి ఇస్తాడు. పరలోక ధనం నుండి జ్ఞానం, పరలోక ధనం అంటే సమాధానం, దేవుని యొక్క కృప, ఆయన ఆశీర్వాదములు తప్పకుండా ఆత్మీయంగా నిన్ను వర్ధిల్ల చేస్తూ భూపరంగా అన్ని విషయాల్లో దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ వాగ్దానం అందరి కొరకు, ఏ స్థితిలో నీవున్నా దీన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేయి. ఆయన మహిమ కొరకు అద్భుతంలో నీ ఎడల ప్రభు చేయబోతున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాల సమయం ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రములు. అతి శ్రేష్టమైన రీతిలో ప్రభువా ఈ దినము తండ్రి నీ లేఖనముల నుండి ప్రభువా మాతో వాగ్దాన రీతిగా మాట్లాడి ఉంటున్నారు ప్రభువా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం, అవునయ్యా, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి ఒక్క అవసరమును తీర్చును అని. ఈ మాటను ప్రభా నిశ్చయంగా మా అందరి జీవితాల కొరకై ఈ ఉదయ కాలంలోనే మేము అందరం రిసీవ్ చేసుకుంటున్నాం, స్వీకరిస్తూ ఉన్నాం ప్రభువా. నిశ్చయంగా ఈ వాగ్దానం లేఖన భాగం నీ బిడ్డల జీవితంలో నెరవేరునుగాక. ఏ అక్కరతో, అవసరతతో, ఇబ్బందితో, పోరాటముతో ప్రభ వేచి ఉంటున్నారు ఆత్మీయ జీవితం విషయమై, ప్రార్థనా జీవితం విషయమై ప్రభువా, అయ్యా నీతో తెగిపోయిన సంబంధం విషయమై, అయ్యా చల్లారిపోయినటువంటి అగ్ని, వారి హృదయాల్లో మండవలసిన అగ్ని, బలిపీఠము మీద నిత్యము మండవలసిన అగ్ని ఎక్కడ బలహీనమైందో, చల్లారిపోయిందో, వెలిగి మలిగినట్టుగా ఉంటున్నాయో ఆత్మీయ జీవితంలో బలపరచబడాలి, ప్రార్థనా జీవితాలు తిరిగి కట్టబడాలి, నీతో సహవాసంలో ప్రజలు స్థిరపరచబడాలి ప్రభా. నీ ప్రియులైతే వారు కొనసాగాలి. ఇంకను ప్రభా అనారోగ్యాలు, బంధకాలు, వ్యసనములు యేసునామములో కొట్టివేయబడును గాక. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వీక్షిస్తున్న కుటుంబాలు ఎందరూ హాస్పిటలైజ్ అయి ఉంటున్నారో, బెడ్ రిడన్ అయి ఉంటున్నారో, వెంటిలేటర్లో, ఐసీయూలో ఉన్న కండిషన్స్లో ప్రభా సీరియస్ స్టేజ్లో ఉంటున్నారో అటు వారందరికీ నజరేయుడైన యేసు నామంలో ఇప్పుడే విడుదల, స్వస్థత కలుగును గాక. మంచి ఆరోగ్యములతో నింపబడాలి. నూతన అవయవాలు ప్రభా, ప్రతి ఇన్ఫెక్షన్స్ కొట్టివేయబడాలి. ప్రతి రోగం, సిక్నెస్ యేసు నామంలో తొలగిపోవును గాక.
గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి. ఈ సంవత్సరం వారి గర్భములు తెరవబడాలి. సంవత్సరంలో నిందను తీసివేయండి ప్రభా. పీసీఓడి, థైరాయిడ్ ప్రభా, పురుషుల్లో స్త్రీల్లో ప్రతి బలహీనత తొలగిపోయి చక్కటి గర్భఫలములు వారికి యేసునామములో దయచేయబడును గాక. కోర్టు కేసులు, భూతగాదాలు యేసునామములో కొట్టివేయబడాలి ప్రభా. నిరుద్యోగ సమస్యలు యేసునామంలో తొలగిపోవాలి. చక్కటి ఉద్యోగాలు వారు స్థిరపరచబడుదురు గాక. మ్యారేజెస్ కొరకు నేను అద్భుతమైన ద్వారం తెరవండి. చక్కటి సంబంధాలు నడిపించబడాలి. ఘనముగా నీ బిడ్డల వివాహాలు జరుగుటకు సహాయం దయచేయి. వాళ్ళ ఆత్మలో వర్ధిల్లుతుండగా ప్రతి అక్కర తీర్చబడును గాక. ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ప్రతి సమస్యను మీ చేతులకు అప్పగిస్తున్నాం. సమస్యలన్నీ తొలగించబడి సమాధానంతో కుటుంబాలు నింపబడును గాక. ఈ ఉదయకాలం ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షిస్తున్న బిడ్డల జీవితాలు ఇది మొదలుకొని కార్యాలు జరుగునుగాక. సాక్షులుగా అనేకులు లేపబడుదురుగాక. నజరేయుడైన యేసు నామములో ఈ దినం బర్త్డేస్, మ్యారేజ్ యానివర్సరీస్ ప్రభా సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలు వారికి యేసు నామములో ఈ వాగ్దానం నెరవేరునుగాక. ఈ సంవత్సరం అంతా నీ కాపుదల, దీవెన, ఆశీర్వాదం అనుగ్రహించండి. నీ దయా కిరీటం వారికి ధరింపచేయమని అటు బిడ్డలను మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు అందరికీ కూడా ఇప్పుడే షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. మరి మొట్టమొదటిగా ఈ రోజే ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు మీరు ఎవరైనా ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే మన ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. వాగ్దానం నోటిఫికేషన్ వస్తుంది. మరి లైవ్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి, ఆదివారపు ఆరాధనలు జరుగుతున్నాయి, టెస్ట్ మనీస్ అప్లోడ్ అవుతున్నాయి. ఈ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేలాగున ఆల్లో ఉంచుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి. మరి ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, మరి కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ అనే ఈ పరిచర్యలో 40 దినముల ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. శక్తివంతంగా ప్రతిరోజు ఉదయకాలము, మధ్యాహ్నము, ఈవినింగ్ మరి యూట్యూబ్ ఫ్యామిలీగా ఉన్న మీ అందరూ వాగ్దానంలో ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న మీ అందరి కోసం కూడా ప్రేయర్ చేయించటము, సంఘముతో పాటు కలిసి మేము ప్రార్థించడం జరుగుతుంది. ఈ అక్టోబర్ 14వ తారీఖు ముగింపు సభ ఉదయకాలం 10 గంటలకు కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లెపల్లి మందిర ప్రాంగణంలో జరగబోతూ ఉంది. కాబట్టి దైవజనులు సిద్ధపడుచూ ఉన్నారు. వస్తున్నటువంటి ప్రజలు అందరూ దీవించబడాలి, ఆత్మలు రక్షించబడాలి. మరి నీ ప్రజలుగా వస్తున్న వారు ప్రతి సమస్య నుండి విడుదల పొందాలని ప్రతిరోజు సంఘముగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సమాచారాన్ని ఇంకా మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులకి అందరికీ తెలియపరచండి. ఖమ్మం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు అనేకులకి తెలియపరిచి మరి ఆ దినాన్ని అందరూ మందిరంలోనికి, దేవుని సన్నిధిలోనికి వచ్చి సభలో పార్టిసిపేట్ చేయనట్లుగా మీరు ఇప్పుడే సిద్ధపడుతూ ఉండండి. దూర ప్రాంత ప్రజలు సైతం ఖమ్మం పట్టణం సిటీలోనే ఈ పరిచర్య మరి మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. ఏ టైంలోనైనా bus and train facilities, autos మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి మరి జరగబోతున్నటువంటి 40 దినముల ఉపవాస ప్రార్థన ముగింపు సభకు ఎక్కడెక్కడి నుంచి వీడియో చూస్తున్నారో దైవజనులంగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.